ఓం నమో వెంకటేశాయ. ఏదైనా ఒక విషయాన్ని గురించి మనకి ఇప్పుడు వెంటనే సమాచారం కావాలంటే గూగుల్లో వెతుకుతాం. ఆ గూగుల్లో కూడా ఏ విషయాన్ని ఎక్కువ మంది ఏ సమయంలో ఏ సందర్భంలో వెతికారు, చూచారు అని చెప్పి కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. ఒక సమయంలో అయోధ్యగా ఉండవచ్చు, ఒక సమయంలో రష్యా యుక్రెయిన్ యుద్ధం కావచ్చు, ఇంకొక సమయంలో అమెరికాకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఏదో ఒకటి గూగుల్లో వెతికితే ఒక అంశానికి సంబంధించిన విషయము మనకు తేటతెల్లమవుతుంది. ఇదిగో ఈ విషయం ఈ రోజున ఎన్ని కోట్ల మంది అని. ఈరోజు మొన్న అయోధ్య జన్మభూమి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఒక హిందీ పాట వచ్చింది, నాట్యాలని చెప్పి ఆయన ఉత్తరాఖండ్కు సంబంధించిన ఒక గాయకుడు పాడినటువంటి పాట ఇప్పటికే దాదాపు 10-15 కోట్ల మంది ఆ పాటను చూచేశారు. అట్లా ఏదైనా ఒక పాటను ఇంతమంది చూచారు, ఒక మాటను ఇంతమంది విన్నారు, ఒక అంశాన్ని ఇంతమంది తెలుసుకున్నారు అని చెప్పి మనకు తెలుస్తుంటుంది. ఈ రోజున ఆ విధంగా కనుక చూసుకుంటే ప్రపంచంలో వ్యక్తుల యొక్క హృదయాలలో వెతికితే, వ్యక్తుల హృదయాలను తట్టి చూస్తే, తరచి చూస్తే కోట్లాది మంది హృదయాలలో ఈరోజు స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఏకైక వ్యక్తిత్వము నరేంద్ర దామోదర దాస్ మోదీ, భారతదేశ ప్రధానమంత్రి. ఆ రోడ్ షో చూస్తూ ఉంటే అయోధ్య ప్రతిష్టకు ముందు వారు కొన్ని ప్రాంతాల్లో రోడ్ షో చేశారు. కర్ణాటకలో, కేరళలో, అదేవిధంగా తమిళనాడులో శ్రీరంగం. ఆ శ్రీరంగంలో వారు రోడ్ షో చేస్తూ ఉంటే ఆ దేవాలయంలో ఉండే అర్చక వర్గం, వాళ్ళ వయసు 80 ఏళ్ళు ఉండొచ్చు, 90 ఏళ్ళు ఉండవచ్చు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, చిన్న పిల్లలను పట్టుకుని కేరింతలు కొడుతూ ఆనంద బాష్పాలు రాలుస్తూ వాళ్ళ భావోద్వేగం. అంటే మోదీ గారంటే ఎంత అభిమానము, ఎంత ప్రేమ, ఇవన్నీ ఆయన ఎలా సంపాదించుకున్నారు. ఇవన్నీ ఆ స్థానం అంత సుస్థిరమైనటువంటి స్థానం, ఇంత కోటాను కోట్ల మంది ప్రజాబాహుళ్యంలో, ఇంత విస్తృతమైనటువంటి సమాజంలో మన భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచ దేశాలలో ఇటువంటి స్థానాన్నే వారు సంపాదించుకుని ఉన్నారు.
తన కఠోరమైన పరిశ్రమ, భారతదేశం యొక్క వైభవాన్ని కాంక్షించి దూరదృష్టితో ఒక యుగద్రష్టగా చూడగలిగినటువంటి, రచించగలిగినటువంటి, ఒక యుగాన్నే సృష్టించగలిగినటువంటి ఒక ధీరోదాత్తమైనటువంటి ఆలోచనలతో, కార్యాచరణతో, ప్రగతి గతిశీలతతో, కాబట్టి ఆ రకంగా వారు ముందుకు పోతున్నారు. వారి నిజాయితీ కారణంగా, కఠోరమైన పరిశ్రమ కారణంగా, దేశభక్తి కారణంగా, అహరహము సమాజ శ్రేయస్సు కోసము కష్టపడి పనిచేసే స్వభావం కారణంగా ఈ రకమైన వాతావరణం మొత్తము భారతదేశంలో, ప్రపంచంలో నిర్మాణమైంది అనే విషయంలో రెండో ఆలోచన లేదు. ఎవరైనా నిజాయితీగా ఉంటే, సమర్పణ భావంతో ఉంటే, త్యాగభావనతో ఉంటే, సచ్చీలతతో ఉంటే, అంకిత భావంతో ఉంటే, పరిశ్రమ చేస్తూ ఉంటే, కఠోరమైన దీక్షా దక్షతలతో ఉంటే, పనిలో నిజాయితీ ఉంటే, అటువంటి వ్యక్తిత్వాన్ని యావత్ సమాజము తన గుండెల నిండా నింపుకుని మోస్తుంది, తనను అందులో ఆయనలో ఆ వ్యక్తిత్వంలో చూసుకుంటుంది అని చెప్పి ఈ రోజున మన మోదీ గారు రుజువు చేశారు. అందుకనే అన్నిటా తానై అంతా తానై ఒక శ్రీకృష్ణ పరమాత్ముడు విశ్వరూప సందర్శనము చేసినప్పుడు ఎలా కనపడుతున్నారు. ఈ రోజున వారు ఈ వయసులో 74 ఏళ్ల వయసులో కఠోరమైన పరిశ్రమ చేస్తూ, రాత్రింబవళ్ళు తిరుగుతూ, ఇన్ని రాష్ట్రాల్లో ఇన్ని బహిరంగ సభల్లో మాట్లాడుతూ, ఎక్కడా కూడా అలుపు సొలుపు లేకుండా అంతే ప్రేరణతో, అంతే ఉత్సాహంగా, అంతే శక్తివంతంగా వారు వారి కదలికలు కానీ, మాటలు కానీ, జీవనమును కానీ మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈ దేశము గర్వించతగిన అంశం. చరిత్రలో ఇట్లాంటి వ్యక్తిత్వాన్ని మనం చరిత్రలో ఒకరిని మరొకరిని మనము చూడలేం. ఎందుకు అంటే ఆనాటి పరిస్థితులు వేరు, అప్పటి వసతులు వేరు, అప్పటి అవసరాలు వేరు, అవకాశాలు వేరు. వాటన్నింటినీ తట్టుకుని నిలబడి ఆ రోజున నిలబడటం అనేది అప్పటి శ్రేష్టత, వాళ్ళ వ్యక్తిత్వం గొప్పది. కానీ ఈ రోజున ప్రపంచమంతా ఏకమై భారతదేశాన్ని బలహీనం చేయాలన్న కుట్రలు కుహకాలతో ముందుకు పోతూ ఉంటే, అంతర్జాతీయంగా ఈ దేశంలో అనేక సంస్థలు వేల లక్షల కోట్ల రూపాయలు దొర్లించి పొర్లించి కుమ్మరించి ఇక్కడ ఉండేటువంటి కొంతమంది వ్యక్తిత్వహీనులు, దేశభక్తి రహితులు, దేశ ద్రోహులైనటువంటి వాళ్ళ అండను తీసుకుని వాళ్ళ పంచన చేర్చుకుని ఈ దేశాన్ని బలహీనపరచాలనే ప్రయత్నం చేస్తూ వారి వ్యక్తిత్వాన్ని మీద మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి దాడి చేస్తూ ఉన్న వాటన్నిటినీ తట్టుకుని వాళ్ళందరికీ తిరిగి సమాధానము తన వ్యక్తిత్వం ద్వారా, తన కర్తృత్వం ద్వారా తెలియచేసి చెప్పి వాళ్ళని ఎక్కడికక్కడ అక్కడికక్కడికి నామరూపాలు లేకుండా నాశనము చేసి ఆ విధంగా నరేంద్ర మోదీ గారు ఈ రోజున దూసుకుపోతూ ఉన్నారు. ఈ జాతికి వారు ఒక్కరే దిక్కినాడు. ఈ రోజున వాళ్ళకి కావాల్సింది, నరేంద్ర మోదీకి కావాల్సింది కేవలము ఓట్లు కాదు, మా ఆయుష్ను కూడా నీవు పోసుకుని మరింత సుదీర్ఘకాలము నీవు ఈ దేశాన్ని పరిపాలించాలా అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. నాకు తెలుసు, నేను చాలా దగ్గర తిరుగుతూ ఉన్నప్పుడు ఎవరు చెప్పకనే, ఏమీ ఆశించకనే అనేక మంది వేద పండితులు కావచ్చు, దేవాలయాల్లో అర్చకులు కావచ్చు, పురోహితులు కావచ్చు, నరేంద్ర మోదీ గారి ఆరోగ్యం కోసము వారి ఈ ప్రయాణం ఇలాగే నిరంతరము విజయవంతంగా సాగాలని పూజలు చేసేవాళ్ళు ఉన్నారు, జపాలు చేసేవాళ్ళు ఉన్నారు, హోమాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వ్యక్తిని మనం ఎప్పుడూ చూడం, చరిత్రలో మనకు కనపడరు. కాబట్టి ఆయన ఒక భగవద్ అంశతో జన్మించారని ఎవరైనా అంటే, ఎవరు అనకముందే నేనంటే బాగుంటుందని పోటీ పడటంలో ఏం తప్పు లేదు. కాబట్టి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ దేశంలో మనం నిలబడాలి, ఈ దేశంలో మన ఉనికి ఉండాలి, ఈ దేశంలో మన అస్తిత్వానికి ప్రమాదం ఉంది. రాబోయే 25, 30, 40 సంవత్సరాల దాకా భారతదేశంలో ఖచ్చితంగా మన అస్తిత్వానికి ప్రమాదము ఉంది, సందేహం లేదు. దానికి తగిన విధమైనటువంటి పద్ధతిలో అన్ని ఏర్పాట్లు జరగాల్సిన అవసరం ఉంది. సమాజాన్ని సమాయత్తం చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ వ్యవస్థల్ని సమాయత్తం చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం అవసరం. కేంద్రంలో చేసే ప్రతి చట్టము అది ఒక కార్యరూపం దాల్చాలన్నట్టయితే రాజ్యసభలో కూడా అందుకు తగినటువంటి పద్ధతిలో మరి సాధికారికత ఉండాలి కాబట్టి, ఆధిక్యత ఉండాలి. కాబట్టి దానికి తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, రాష్ట్రాలలో ప్రభుత్వాలు అక్కడ ఉండేటువంటి శాసనసభ్యుల సంఖ్య కూడా అవసరం. కాబట్టి మోదీ గారి జట్టు ఏది ఉందో ఆ జట్టునే గెలిపించాలి, మోదీ గారి జట్టునే ముందుకు తీసుకెళ్ళాలి. మోదీ గారు గెలవటం అంటే భారతదేశం గెలవటం. మోదీ గారి విజయం ఏదైతే ఉందో అది కేవలము భారతదేశపు విజయం. క్షణక్షణము, అనుక్షణము, ప్రతి క్షణము తన సర్వస్వాన్ని దేశం కోసం సమర్పించి పనిచేసేటువంటి మోదీ గారి కృషికి, వారి నిబద్ధతకు, వారి కఠోరమైన పరిశ్రమకు యావత్ జాతి, కోటాను కోట్ల మంది భారతీయులు కృతమైనటువంటి చాలా కృత నిశ్చయంతో, సంకల్పంతో వారికి మద్దతుగా నిలబడాలి, వారిని గెలిపించాలి. దేశం గెలవాలి, జాతి గెలవాలి, మనం గెలవాలి, నేను గెలవాలి. భారత్ మాతాకి జై.